ఇలా తొడియాలు తీసుకోవాలండి శుభ్రంగా. ఎండబెట్టి తొడియాలు తీసుకుంటే కానీ రావు, లేకపోతే రావండి. మెత్తగా ఉండి కాయ మెత్తగా ఉంటే తొడవ రాదు. ఎండలో పోసిన తర్వాత ఎండిన తర్వాత అయితేనే తొడియాలు ఈజీగా వస్తాయి. ఇలా తొడియాలు తీసుకోవాలి. ఇప్పుడు వేయించుకున్నాం కదా, మెంతులు కూడా వేయించుకుందాం. ఇప్పుడు చూపిస్తాను అది కూడా మీకు.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? రూపారాణి రెసిపీస్కి స్వాగతం అండి. ఈరోజు sambar karam ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. కావాల్సిన పదార్థాలు ఇదిగోండి: మిరపకాయలు, కరివేపాకు, ఉప్పు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, చిన్నుల్లిపాయలు, ఆముదం అండి. ఇది ఆముదము మీకు చూపించడానికని ఇవి చూపిస్తున్నానండి. అది చాలా కరివేపాకు మంచం మీద అది ఆరవేసాను, కడిగి క్లాత్ మీద ఆరేసాను తడంత పోయేదాకా. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఎవరైనా లైక్ చేయండి, మర్చిపోవద్దండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియచేయండి. ఇది మిగతా ఇప్పుడు చూద్దామండి. కరివేపాకు ఆరేసింది చూపిస్తాను. చాలా కరివేపాకు అండి, మీకు చూపించడానికి నేను కొంచెం తీసుకొచ్చాను. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఆ కరివేపాకు చూపిస్తాను ఇప్పుడు. ఎంత కరివేపాకు వేసుకున్నాను, ఇదంతా కూడా ఆరిపోవాలని కడిగి బకెట్లో నీళ్లు పోసి కడిగి ఇదంతా ఇలా ఆరేసాను. ఇదంతా ఆరిపోయిన తర్వాత నీళ్ళన్నీ ఇలాగ దూసేసుకొని ఇలా ఇలా దూసుకొని అది వేయించాలి, అన్నీ వేయించుకోవాలి. అది ఎలా చేయాలో చూపిస్తానండి ఇప్పుడు మీకు. అదండి, ఇది మొత్తం ఇది కరివేపాకు మొత్తం వేయాలి దానిలోకి. అంటే కొంచెం మిరపకాయలు కాదు, కేజీ రెండు మూడు కేజీలకి మూడు కేజీలు మూడు కేజీలకి వేయాలండి. ఇలా తొడియాలు తీసుకోవాలండి శుభ్రంగా. తొడ ఎండ ఎండబెట్టి తొడియాలు తీసుకుంటే కానీ రావు, లేకపోతే రావండి. మెత్తగా ఉండి కాయ మెత్తగా ఉంటే తొడవ రాదు. ఎండలో పోసిన తర్వాత ఎండిన తర్వాత అయితేనే తొడాలు ఈజీగా వస్తాయి. ఇలా తొడాలు తీసుకోవాలి. ఇప్పుడు వేయించుకున్నాం కదా, మెంతులు అవి కూడా వేయించుకుందాము. ఇప్పుడు చూపిస్తాను అది కూడా మీకు. ఇదిగోండి, ఇలా వేపుకోవాలి. ఇవి ఇవన్నీ ఇలా వేపుకొని అటైతే అసలైతే మట్టి మట్టి కుండ అంటిది పెట్టి దాంతో వేపుతాము. మీకు చూపించడానికని వేపుతున్నాను. ఇలా బాగా వేపుకోవాలండి sambar karam పెట్టాలంటే.
ఇగండి ఇలా మెంతులు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవాలి కొంచెం సన్న సెగ మాడకుండా. మిరపకాయలు కూడా అలాగే మాడకుండా వేయించుకోవాలి అన్నీ. ఇలా వేయించుకొని అన్నీ చక్కగా వేయించుకొని పెట్టుకోవాలి. స్మెల్ వస్తుంది చూడండి, మంచి స్మెల్ వస్తుంది ఇవి వేయించుతూ ఉంటాను. ఈ మెంతులండి, ఇవి ఇలా వేయించుకోవాలి. కొత్తవి మెంతులు కొత్తవి వాడుకో వేసుకోవాలి, పాతవి బాగుండవు. అది కలర్ చేంజ్ అయ్యి అలాగ ఉంటాయి అవి. అవి ఇలా వేయించుకోవాలి. వేగినాయండి, మంచి వాసన వస్తున్నాయి. ఇదిగోండి ధనియాలు, ధనియాలు కూడా అలాగే వేసుకోవాలండి. మంచి స్మెల్ వస్తున్నాయి చూడండి. అన్నీ కొత్తవే ఎంచుకోవాలి, పాత పాతవి వేసుకోకూడదు. కొత్తవే వేసుకొని కొత్త మిరపకాయలు, కొత్త మెంతులు, కొత్త ధనియాలు, కొత్త చిన్నుల్లిపాయలు అన్నీ కొత్తవే వాడుకోవాలి. నిల్వ ఉండి పాతవి వేసుకుంటే బాగుండదు, సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది కదా కారము, అందుకని ఇలా కొత్త కొత్తవే ఎంచుకోవాలి.
కొంచెం వేగాలండి, బాగా మంచి స్మెల్ వచ్చేలాగా వేగాలి. వేగితేనే బాగుంటుంది. కరకరలాడటం మంచి బాగా కారంలో కలిసిపోయి పౌడర్ లాగా అయిపోతుంది. వేగకపోతే పచ్చి పచ్చిగా ఉంటే బాగుండదు. వేగిపోయినాయండి ఇవి. జీలకర్ర కూడా వేయించాలండి. అన్నీ వేయించుకోవాల్సిందే. ఉప్పు, కరివేపాకు మూడు కప్పులు పోసానండి. వేయించాలండి. కొంచెం వేయించాలి. కొంచెం వేయించేసి ఇందులో తీసుకున్నాము. ఇది వేగిందండి. ఇప్పుడు ఇవి ఇది తీసేసి ఉప్పు వేయించుకున్నాము. ఉప్పు అండి. ఇది గిద్దండి. దీంతో నేను అరసాళ్ళు వేసుకుంటాను. ఒకటి చూడండి మాడుతుందండి, అందుకే ఇంకా ఇంకా గిద్ద పోసుకున్నాను.
మూడు మూడు ఇంకా పోసుకున్నాం, నాలుగు పోసుకున్నామండి. ఉప్పు బాగా ఉంది దీనిలో. ఇది ఏఎస్ఆర్ అది అయితే బాగుంటుంది ఉప్పు, అది తెచ్చుకొని వేసుకోండి. నాలుగు కిట్టలు ఇది వేపుకుందాం. నీరు పోయేలాగా వేపుకోవాలి. ఇదిగోండి, ఇదిగో ఇలా ఉప్పు నీరు పోయేలాగా వేయించుకోవాలి. నీరంతా ఆవిరైపోవాలి. అప్పుడు బాగా బాగుంటుంది. ఈ సంవత్సరం అంతా ఉండేది కదా కారము. ఇది అట్లకాడతో తిప్పితే అట్లకాడ నల్లగా అయిద్దండి, నల్లగా అయిపోయిద్దని నేను దీనిలో దీంతో తిప్పుతున్నాను. దానిలో అయితే నల్లగా అయిపోయింది అటుకులు. ఇలా వేయించుకోవాలి. వేగింది, ఇప్పుడు ఆపుకుందాము. ఆపేద్దాం. ఆరిపోయింది. ఇప్పుడు ఇలా ఈ నెల ఈ నెల నుంచి వేరు చేయాలి. ఇలా తీసుకొని ఇది వేయించుకోవాలి. ఇది కూడా ఉప్పు అన్నీ వేయించుకున్నాం కదా, ఇది కూడా వేయించుకోవాలి. చూపిస్తానండి మీకు. కరివేపాకు వేయించుకుందాం ఇప్పుడు sambar కారంకి. చక్కగా కడిగి ఆరేసుకొని గుడ్డ మీద ఒక క్లాత్ మీద ఆరేసుకుంటే ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత ఇలాగా ఈ నెల నుంచి విడదీయాలి. ఈ నెల నుంచి దూసేసి ఇలా వేయించుకోవాలి. పొడంతా పోయేలాగా వడబడిపోవాలి చక్కగా. ఆకు చిటపటమని అంటది. అలాగే వేయించుకొని ఇన్ని ఇన్ని ఐటమ్స్ వేస్తేనే కానీ sambar karam రుచి రాదు. ఇలా వేయించుకోవాలండి. గలగలలాడుతా వేగాలి. గలగలలాడితే కానీ అది దంపేటప్పుడు, మిషన్లో వేసి దంపేటప్పుడు ఇదిగోండి ఇలా ఇలా అయ్యేలాగా వేయించుకోవాలి. ఇలా ఆకులు గలగలలాడుతూ అయిపోవాలి. ఇలా ఎలా అయిపోయింది అలాగ అయిపోవాలి.
అయిపోయిందండి. వేడికి లాగేసుకుంటుంది తేమందా. ఇలాగ ఇలాగ వేయించుకోవాలి. ఇంత ఆకు వేయించుకుంటే అంత ఆకు వేయించుకుంటే ఇంత అయింది. అందుకు ఇంత ఆకు వేయించుకోవాలి. వేయించుకొని బాగా ఇలాగ వేగేలాగా వేయించుకొని తడంతా పోవాలి, అప్పుడు బాగుంటుంది. ఇది కింద పోతుంది, ప్లేట్ సపోర్ట్ పెట్టుకున్నా అందుకని. ఇది ఇట్లా తీయాలంటే ఎలాగా రావట్లేదు. ఇలాగా వేసుకుంటే ఆకులో తేమ అంతా తడంతా అదే ఆకు గ్రీన్ అంతా పోయేదాకా ఉంటే గలగల్లాడిద్ది అనమాట. గలగల్లాడి చూడండి, గలగల్లాడితే అప్పుడు బాగా నలిగిపోద్ది. ఇది అయిపోయింది, అది కాలుతుంది అందుకని చూపించలేకపోతున్నా. అలాగే అలాగే సురు సురు అయిపోద్ది. ఇదిగోండి కారం వేసుకున్నాం కదా, sambar karam. దీనిలో మెంతులు ధనియాలు మెంతులు ధనియాలు కరివేపాకు అవన్నీ వేసుకున్నాయండి. ఇప్పుడు చిన్నులపాయలు వేసుకున్నాము, మిరపకాయలు అవి మీకు జా మిక్సీ వేసుకున్నాం కదా. ఇప్పుడు చిన్నులపాయలు వేసుకున్నాము. చిన్నులపాయలు వేసుకొని జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర వేసుకుందాము. వేసుకొని ఇప్పుడు ఈ కారం కూడా దీనిలో పోసేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఆముదం ఆముదం వేసుకుందాం కొంచెం. ఇదిగోండి ఆముదం వేసుకొని, ఇది ఇదండి ఆముదం. ఈ ఆముదం వేసి కలపాలి. మళ్ళీ ఇది గడ్డలు కరిగేలాగా మిక్సీ వేసుకుందాము. మిక్సీ పట్టుకొని మీకు చూపించడానికని ఇంత తీసుకున్నానండి, లేకుంటే మిషన్ పంపిస్తాను నేను. మిల్లు పంపిస్తే వేసిస్తారు. ఇదండి కారం. ఇప్పుడు గిన్నెలో పోసుకుందామా. ఇది గడ్డలు కరిగేలాగా, ఆముదం కరిగేలాగా మిక్సీ చేసుకుందాము. ఇదండి కారం. ఇలా చేసుకోండి, చాలా సూపర్గా ఉంటుంది. ఇలా చిన్నుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు, కరివేపాకు, ఉప్పు ఇవన్నీ వేయించుకోవాల్సిందే. చిన్నులపాయలు ఒకటి తప్ప ఆముదం కాకుండా మిగతా అన్నీ నూనె లేకుండా, నూనె వేసే పని లేదు, ఊరకనే ఒట్టిగా వేయించుకోవాలి. అన్నీ నూనె లేకుండా వేయించుకొని ఇలా చేసుకోండి. మీరు చేసుకొని మీ కామెంట్స్ ద్వారా తెలియచేయండి, మర్చిపోవద్దండి. మీకు మళ్ళీ కొలతలు తెలియలేదు అంటే మరలా చెప్తానండి, నేను మరలా చెప్తాను. మీరు ఏ ఏ సంగతి నాకు తెలియజేయాలి కదా, తెలియజేయండి, కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఆముదం సంగతి చెప్పడం మర్చానండి. ఆముదం కూడా వేసుకోవాలండి. కేజీకి ఒక వంద ఒక రెండు వందల గ్రాములు వేసుకోండి, బాగుంటుంది. అలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. అలా చేసుకోండి మీరు కూడాను. ఉప్పు మూడు గిద్దలు పోయండి, ధనియాలు రెండు గిద్దలు పోయండి. దీంతో ఈ గిద్దతోటి నాకు ఇది కొలత అండి, అందుకని నేను చూపిస్తున్నాను. కప్పులు లెక్క అంటే అర్థం కాదు నాకు, ఇది చూపిస్తున్నాను. రెండు గిద్దలు ధనియాలు, గిద్దన్నర జీలకర్ర, మూడు గిద్దల ఉప్పు కేజీకి, చిన్నుల్లిపాయలు హాఫ్ కేజీ, కరివేపాకు ఇక మన అందాజు అంత వేసుకోండి. ఇంత ఇంతగా ఇంతగా ఇంత వేసుకోండి బాగా. ఒక పది రూపాయలకి ఇరవై రూపాయలకి వచ్చినంత వేసుకోండి, బాగుంటుంది కారం. అదండి, అలా చేసుకోండి. మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియచేయండి, తప్పకుండా కలి తెలియజేయండి మాకు. Thank you అండి, బాయ్ అండి.